బాధ్యత కార్యకర్తల పైన ఉంది. సరిదిద్దుకునేదానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉందని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అంతేగాని అలక్క అంతేగాని అలక్క అనేది ఉండకూడదండి. కష్టపడదాం, తృప్తి కలుగుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే మొన్న మురళీ నాయక్ అంత్యక్రియలకు వెళ్ళా. వాళ్ళ తండ్రి శ్రీరామ్ నాయక్ని కలిసినప్పుడు వాళ్ళ అన్న తమ్ముళ్ళని పరిచయం చేస్తూ నేను వాళ్ళతో మాట్లాడితే ఒక ఆయన అన్నాడు, నే ఎక్కడ పని చేస్తున్నారన్నా అంటే నేను కియాలో పనిచేస్తున్నాను బాబు అన్నాడు. గర్వంగా అనిపించింది. ఆనాడు ఒక ఇత్తనం వేస్తే ఈ స్థాయికి వచ్చిందే, అది తెలుగుదేశం పార్టీ గొప్పతనం. మన ప్రాంతానికి అభివృద్ధి చేయాలి, అందరం కలిసికట్టుగా పనిచేయాలి. మన ప్రాంతానికి సోలార్ విండ్తో పాటు ఇతర పరిశ్రమలు తీసుకురావాలని నాకు బాగా తెలుసు, తీసుకొస్తాం. హోంవర్క్ చేస్తున్నాం, చాలా కష్టపడుతున్నాం, ఎవరు లైట్గా తీసుకోవట్లేదు. మన జాతీయ అధ్యక్షుల వారు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో అంత కష్టపడితే మనం ఇంకెంత కష్టపడాలి. పని చేద్దాం, ఎంజాయ్ చేద్దాం. మే పార్టీ అడిగేది నెలకి రెండు మూడు రోజులు మ్యాక్స్, దానికన్నా ఎక్కువ అడగట్లే. ఆ రెండు మూడు రోజులు ఇచ్చిన బాధ్యతలు నిర్వహిద్దాం.